శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక మీరు తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో షట్చక్రాల్లోని ఏడవ చక్రమైన సహస్రార చక్రం గురించి చెప్పబోతున్నానండి. ఈ సహస్రార చక్రం అత్యంత మహిమాన్వితమైనది. బలం ఒక విధమైనది, శక్తి ఒక విధమైనది, మహిమ ఇంకొక విధమైనది. ఈ సహస్రార చక్రం అతి మహిమాన్వితమైనది. ఈ చక్రం అనంతతత్వం కలిగినది. 1000 రేకులతో కలిగిన పద్మము ఈ యొక్క సహస్రారం. ఈ స్థానంలో అంతా కూడా లయమైపోతుందండి. అతీంద్రియ శక్తులంతా కూడా ఇక్కడ నుంచే సాధన చేస్తారు మహాత్ములందరూ కూడా. సంపూర్ణమైన యోగ సిద్ధి పొందిన వారు ఈ చక్రంలోనే అలౌకిక ఆనందంలో ఉంటారు సత్పురుషులంతా కూడా. అభేదమైన తత్వము, అనంత తత్వము అయిన ఈ సహస్రారానికి శరీరంలో ఉండే 72,000 నాడులు కూడా అక్కడ చేరుతాయండి. మన యొక్క త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాలు, మూడు అవస్థలు, జాగృత స్వప్న సుషుప్తులు, ఈ భేదాలన్నీ కూడా అక్కడ పూర్తిగా లయమైపోతాయండి. అక్కడ కేవలం నేను అనే తత్వమే ఉంటుంది. ఈ నేనే అనే తత్వం అక్కడ సమసిపోతుంది. అనంతతత్వమైన ఆ సహస్రార చక్రం పరిపూర్ణంగా మనిషి ఏ లక్ష్యాన్ని అయితే చేరుకోవడానికి ప్రయత్నిస్తాడో, ఏదైతే సత్య పదార్థం ఉందో ఆ సత్య పదార్థాన్ని పొందడానికి తనకు తెలియకనే అనేక మార్గాలలో వెతుకుతూ ఆయన చివరకు చేరేది ఈ సహస్రార చక్రం ద్వారానే తురీయ స్థితిని చేరుకొని అక్కడ పరిపూర్ణమైన ఆనంద స్థితిని పొందుతాడు.
మనిషి స్వయం ఆనంద స్వరూపుడు. ఆ ఆనంద స్వరూపం పరిపూర్ణంగా పొందే స్థితి ఈ సహస్రార చక్రంలోనే కలుగుతుంది. సాధారణమైన మనకు దానిని ఎలా సాధిస్తాము, మనకి కఠినమైనది కదా అని మనం భావించవచ్చు. కానీ సదా అభ్యసించినప్పుడు సహజమైన మన సంసారిక జీవితంలో ఉన్న సకల కార్యాలు నిర్వహిస్తూ ఈ షట్చక్రాలపైన ధ్యానం నిలుపుతూ నిరంతరం అంటే అనునిత్యం ఇంత సమయం అని కేటాయించి ఈ షట్చక్రాలపై మూలాధారం నుంచి ఒక్కొక్క చక్రాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తే అలా కొంతకాలానికి అతడు పూర్ణ యోగి అవుతాడు. ఇది ఏమీ అసాధ్యమైనది కాదండి. మనకి దాని పట్ల శ్రద్ధ, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు కదా. ఆ జ్ఞానసిద్ధి కలగాలి అంటే, ఆ ఆత్మసిద్ధి కలగాలి అంటే శ్రద్ధ వహించి సాధన చేసిన నాడు ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్థితిని పొందుతారండి. అతడు గొప్పవాడు, ఇతడు తక్కువవాడు అనేది ఈ విశ్వానికి లేదండి. ఈ విశ్వంలో మనం అంతా సమానులమే. కేవలం మనకి మనంగా భావించి కుంచుకుపోతున్నామండి, ముడుచుకుపోతున్నాం. మనం ఇదే అని ఒక పరిమితికి ఒక షట్రాన్ని గీసుకుంటూ అందులో ఉండిపోతున్నామండి మనం. కానీ మనం ఈ విశ్వమంతా మనమే నిండి ఉన్నామనే సంగతి ఈ యొక్క సహస్రార చక్రానికి వెళితే కానీ అర్థం కాదు మనిషికి. దీనిని బ్రహ్మద్వారము, బ్రహ్మరంధ్రము అని కూడా అంటారండి. జీవుడు అక్కడ నుంచి వెళితే తిరిగి జన్మ రాదు అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అది సత్యమైనప్పటికీ కూడా ఇది వేద రహస్యం, బ్రహ్మ రహస్యం. అందువలననే దీన్ని గుప్తంగా ఉంచుతారు మహానుభావులు. ఆ రహస్యం ఏమిటి అంటే, ఈ బ్రహ్మరంధ్రం ద్వారా, బ్రహ్మద్వారం ద్వారా వెళ్ళిన జీవుడు జన్మించడు అంటే దాని అర్థం జన్మకు అవతరణకు చిన్న వ్యత్యాసం ఉందండి. ఈ వీడియోలో ఆ రహస్యాన్ని తెలియపరుస్తున్నాను. ఆ భగవంతుని యొక్క దయతో కరుణతో ఆయనను శరణు వేడి ఈ చిన్న మాట చెబుతున్నానండి. జన్మ అంటే సహజంగా జీవించే వాళ్ళందరినీ కూడా జన్మెత్తడం అంటారండి. తను ఏ కర్తవ్యానికైతే విశ్వశాంతి కోసం ఎవరైతే తప్పిస్తారో, విశ్వశాంతి కోసం, ఈ లోక రక్షణ కోసం ఈ వ్యవస్థలో దానిని అంటుకోకుండా ఎటువంటి బంధాలకు, బాంధవ్యాలకు, అనురాగాలకు, ప్రేమలకు, ద్వేషాలకు, కోపాలకు, తాపాలకు లోను కాకుండా నిశ్చల స్థితుడై తన కర్తవ్యాన్ని లోక శ్రేయస్సు కోసం తన జీవితాన్ని వెచ్చించి వారు వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళేవారే అవతరించడం. వారు ఈ బ్రహ్మద్వారం గుండా వెళ్ళి మళ్ళీ ఎప్పుడు భగవంతుడి ఆజ్ఞపై మళ్ళీ వచ్చి భూమిపై అవతరిస్తారండి. అవతరించడం అంటే చూడండి, మనం చాలా చోట్ల వింటాం అయోనిజులని. అయోనిజ అంటే యోనిలో జన్మించని వారు అని. అది చాలా పెద్ద విశేషమైన వాక్కండి. కానీ మనకు తెలిసిన అవతారమూర్తుల గురించి మనం చెప్పుకుంటే శ్రీరామచంద్రమూర్తి జన్మించిన వారే, శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన వారే, బుద్ధ భగవానుడు జన్మించిన వారే. ఇలా దైవస్వరూపాలుగా కీర్తింపబడ్డ, దైవస్వరూపాలుగా నిలిచిన వారు జన్మించిన వారు. కానీ మనం వారిని జన్మించారని తలవమండి. కారణం, వారు లోక శ్రేయస్సు కోసం వచ్చిన వాళ్ళు కనుక అవతరించారనే సంబోధిస్తాం. అవతరణకు జన్మకు ఈ వ్యత్యాసం ఇదేనండి. తమ కోసం, లౌకికం కోసం ఈ ప్రకృతితో మమేకమై జీవించేవాడు జన్మించినట్టు, ప్రకృతికి అతీతంగా ప్రకృతి కోసం ఈ జీవుడిగా జీవిస్తూ అతీతంగా జీవించినవాడు అవతార పురుషుడు. వారు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, లింగ భేదం వేరు, అందరూ పురుషుడే అండి. లేదు, ఈ శరీరం అంతా కూడా స్త్రీతత్వమే. ప్రకృతి తత్వం స్త్రీతత్వం, చైతన్యతత్వం, పురుషతత్వం. ఎప్పుడైతే ఈ ప్రకృతి అయిన ఈ శరీరాన్ని విడిచిపెట్టి, అంటే శరీరానికి అందకుండా చైతన్యవంతంగా జీవిస్తారో అది లింగం ఏదైనప్పటికీ కూడా పుణ్యపురుషులే అండి. అటువంటి జన్మలనే అవతారంగా మనం చెప్పుకుంటాం. ఈ సహస్రారం వల్ల, Sahasrara chakra సాధన వలన ఇంతటి మహత్వము, మహిమాన్వితము ఉందని సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యజీవులైన మీ అందరూ కూడా శ్రద్ధతో షట్చక్రాలను ధ్యానం చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ స్వస్తి.